హలో అండి, welcome to Mee Radha channel.
Last
Last వీడియోలో చెప్పా కదా సంతుకి నాకు చాలా పెద్ద గొడవ అయిందని. నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి గుడివాడ వచ్చాడు అని చెప్పా కదా, సర్ప్రైజ్ తో పాటు పెద్ద షాక్ ఇచ్చాడు. ఒక వన్ మంత్ వెనక్కి వెళ్తే లాజిస్టిక్స్ లో సంతు కెరియర్ అప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి తనకి sixteen to seventeen thousand salary వచ్చేది. అండ్ డైలీ ఆఫీస్ కి రాను పోను సంతుకి టోటల్ గా సిక్స్టీ కిలోమీటర్స్ పడేది. ఆ వచ్చే తక్కువ శాలరీలోనే four to five thousand bike కే వెళ్ళిపోయేది పెట్రోల్ కి. నెక్స్ట్ సంతు వాళ్ళ ఇంట్లో మా పెళ్లి గురించి ఒప్పేసుకున్నాక నెక్స్ట్ మా ఇంట్లో ఒప్పించాలంటే ఇంకా కొంచెం మంచి శాలరీ రావాలి కాబట్టి జాబ్స్ వెతుక్కోవడం అయితే స్టార్ట్ చేశాడు. అప్పుడే సంతు స్విగ్గీ ఇన్స్టామార్ట్ లో అయితే ఎగ్జిక్యూటివ్ గా ఇంటర్వ్యూ ఇచ్చొచ్చారు అండ్ అందులో సెలెక్ట్ అయ్యారు. ఆ స్టోర్ కూడా సంతు వాళ్ళ ఇంటి నుండి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరమే. ఆ జాబ్ వచ్చినప్పుడు నేను సంతు అయితే చాలా హ్యాపీ అయిపోయా. ఎందుకంటే ఇప్పుడు శాలరీ పెరిగింది, ఇంటికి చాలా దగ్గర స్టోర్, పెట్రోల్ ఖర్చులు అవన్నీ మిగులుతాయని. జాబ్ వచ్చిన జస్ట్ వన్ మంత్ కే నేను సంతు విడిపోయే అంతలా గొడవ పడ్డాం. వన్ వీక్ కంప్లీట్ గా అయితే మేమిద్దరం ఏం మాట్లాడుకోలేదు. తీరా చూస్తే ఎయిత్ డే నాడు నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు గుడివాడ వచ్చి. సంతు తెలుగు రాదు కాబట్టి మా తమ్ముడు ఒక ఆయన అయితే హెల్ప్ చేశాడంట వీడియో కాల్లో ఉండి ఏ బస్ ఎక్కాలి, ఎక్కడ దిగాలి, ఏంటి అవంతా. అప్పటికి మా ఇంట్లో నేను ఒక నార్త్ ఇండియన్ ఇష్టపడుతున్నా అని తెలుసు, కానీ తన ఫేస్ ఎలా ఉండిద్దో తెలియదు ఎవరికి. నన్ను కూడా దానికి ముందు చాలా కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు, బట్ నేనైతే ఒప్పుకోలేదు, తన్నే పెళ్లి చేసుకుంటా అని చెప్పాను. ఎలానో సంతు వచ్చాడు కాబట్టి ఇంకా మా అక్క త్రూ అయితే ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది తనే సంతు అని చెప్పి. ఇంకా అంత దూరం నుండి నా కోసం వచ్చారు కాబట్టి సంతునైతే ఇంట్లోకి ఇన్వైట్ చేశారు. నేను సంతుని అడిగాను ఎన్ని డేస్ లీవ్ పెట్టుకొని వచ్చావు అని. తనేమో లీవ్ అడిగితే ఇవ్వలేదు ఆఫీస్ లో, అందుకని రిజైన్ చేసేసాను అని నాకు మినీ హార్ట్ అటాక్ ఇచ్చాడు. తను వచ్చిన నెక్స్ట్ డేనే మా పిన్నిదైతే వినుముళ్ళు. తనైతే పూజలు వాటిలో బాగా ఇన్వాల్వ్ అవ్వి తెలుగు రాకపోయినా మాట్లాడడానికి ట్రై చేసే విధానం చూసి ఇంట్లో వాళ్ళకైతే నచ్చాడు. సంతుకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ వచ్చిందని ఇంతకు ముందు ఇంట్లో చెప్పాను, బట్ ఇప్పుడు తన జాబ్ లేదు అన్న విషయం అయితే ఎవ్వరికీ చెప్పలేదు. నెక్స్ట్ సంతు అయితే తిరిగి ఢిల్లీ వెళ్ళిపోయారు. నెక్స్ట్ అయితే మా ఇంట్లో కొన్ని డిస్కషన్స్ జరిగి మళ్ళీ నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేశారు. ఢిల్లీ అంటే చాలా దూరం, వాళ్ళ లాంగ్వేజ్ మనకు రాదు, మన లాంగ్వేజ్ వాళ్ళకు రాదు. రేపు నీకేమన్నా అయ్యిందంటే ఒక నైట్ ట్రావెల్ చేసి వచ్చేంత దూరం కూడా కాదు, టూ డేస్ ట్రావెల్ చేయాలి. ఏమన్నా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి గొడవలైనా కూడా లాంగ్వేజ్ బ్యారియర్ వల్ల మాట్లాడడా కూడా అవ్వదు. హిందీ వాళ్ళంటే అసలుకే మనకి చాలా బ్యాడ్ ఒపీనియన్ ఉంది. వాళ్ళు అసలు నిన్ను ఎలా చూసుకుంటారో వన్ ఇయర్ తర్వాత వదిలేస్తే ఇలా చాలా డౌట్స్ ఉన్నాయి మా ఇంట్లో వాళ్ళకైతే. నన్ను అవన్నీ అడిగినప్పుడు నేను ఒకటే అన్నా, అవన్నీ ఏమీ అవ్వవు, అంతా మంచిగా జరిగిద్ది అని చెప్పి. నెక్స్ట్ మా తులసి పిన్నికైతే హిందీ వచ్చు, సంతుతో అయితే మాట్లాడారు. సంతుని అవే మాట్లాడితే తనైతే తన ఫీలింగ్స్ అయితే ఎక్స్ప్రెస్ చేశాడు. నెక్స్ట్ నీకు వచ్చే శాలరీ ఇంతే, మా అమ్మాయిని ఎలా చూసుకుంటావు నువ్వు అని అడిగారు. సంతు జాబ్ మానేసిన విషయం అయితే ఇంట్లో దాచిపెట్టాల్సి వచ్చింది. ఇంకా మా పిన్నేమో పెళ్లి చేసుకోవడానికి ఇంకో టూ ఇయర్స్ ఆగు, ఈ లోపు ఎలానో నీ శాలరీ కూడా పెరిగిద్ది కదా అని అన్నారు. ఇంకా నేను సంతు కూడా దానికి అగ్రి అయ్యాము, టూ ఇయర్స్ ఆగుదామని చెప్పి. నెక్స్ట్ మా నాన్నమ్మ అయితే ఒప్పుకుంది, కానీ మా పెద్దనాన్న వాళ్ళకి ఇష్టం లేదు. ఇంకా సంతు డిసైడ్ అయ్యారు, నేను లాజిస్టిక్స్ లో ఉన్నా కాబట్టి నాకు నిన్ను ఇవ్వట్లేదు, సో నేను కూడా కార్పొరేట్ సైడే స్విచ్ అయిపోతాను అని చెప్పి. అయితే ఎవరో సజెస్ట్ చేశారు, ఫస్ట్ నువ్వు కాల్ సెంటర్ లో జాయిన్ అవ్వు, నెక్స్ట్ అలా డేటా అనలిటిక్స్ అట్లా వెళ్ళొచ్చు నువ్వు అని చెప్పి. నెక్స్ట్ సంతు జాబ్స్ వెతుక్కుంటూనే డైలీ ర్యాపిడోకి వెళ్లే వాళ్ళు. మీ సంతు ర్యాపిడో నడిపేవాడా అని అనే వాళ్ళకి నేను ఇదే చెప్పాలనుకుంటున్నా.
మా
మగవాడు అన్నాక కష్టపడే తత్వం ఉండాలి. ఒక అమ్మాయి నమ్మి నీ వెంట వస్తుందంటే పని చిన్నదో పెద్దదో ఏదో ఒకటి చేసి తన కడుపు నింపుతాడు అని ధైర్యం ఇవ్వాలి. అది నాకు సంతు ఇచ్చారు.
నెక్స్ట్
నెక్స్ట్ కాల్ సెంటర్ లో అయితే జాబ్ వచ్చింది, ట్వంటీ ఫోర్ థౌసండ్ శాలరీ. మనకి ఇష్టం లేకపోయినా ఎలాగోలా కష్టపడి వన్ వీక్ అయితే జాబ్ కి వెళ్ళారు. ఆ వన్ వీక్ నేను సంతుతో మాట్లాడిన దాంట్లో నేను గమనించింది ఏంటంటే తన ఫేస్ లో స్మైల్ లేదు, ఆ డిస్సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. తనకు ఆ జాబ్ చేయడం ఇష్టం లేదు, లాజిస్టిక్స్ లో ఉండడమే ఇష్టం. ఇష్టం లేని చోట ఎంతలా వర్క్ చేసినా కూడా గ్రోత్ ఉండదు. నీకు ఇష్టమైన దాంట్లో తక్కువ శాలరీ వచ్చినా పర్లేదు, బట్ నువ్వు అందులోనే చెయ్యి అని మోటివేట్ చేశాను. నెక్స్ట్ సంతు కూడా నా మాటలు కన్విన్స్ అయ్యి జాబ్ వదిలేశారు. ఇంకా ఊబర్, పోర్టర్, ర్యాపిడో ఇవన్నీ నడుపుకుంటూ జాబ్స్ అయితే వెతుక్కుంటూ ఉన్నాడు. ర్యాపిడో నడపగా వచ్చిన డబ్బులు అయితే నాకు ఈవినింగ్ కల్లా సంతు వేసేసేవాడు. నెక్స్ట్ నాకు వచ్చే శాలరీతో అయితే కార్డ్ పేమెంట్స్ చేసేసి మళ్ళీ ఆ మనీ మొత్తం వెనక్కి తీసుకునే వాళ్ళం. దానివల్ల వడ్డీ పడేది, ఆ డబ్బులు అయితే వేస్ట్ అయిపోయేవి. బట్ ఇంకా ఆ టైంలో మాకు ఉన్న ఒక్క ఆప్షనే అది. నెక్స్ట్ అలా కొన్నాళ్ళకైతే సంతుకి ఇంకో జాబ్ వచ్చింది లాజిస్టిక్స్ లో. జాయిన్ అవ్వాల్సిన లొకేషన్ వచ్చేసి పంజాబ్ లుధియానా. శాలరీ ఏమో ట్వంటీ టూ థౌసండ్ అరౌండ్ వచ్చింది. ఇన్నాళ్ళు ఢిల్లీలో ఉండి ఢిల్లీని వదిలేసి పంజాబ్ కి వెళ్ళాలని సంతుకైతే అస్సలు ఇష్టం లేదు. అక్కడికి నేను వెళ్ళను, ఇక్కడే ఉండి ఏదన్నా జాబ్ వెతుక్కుంటాను, నువ్వేమంటావు అని నన్ను సజెషన్ అడిగారు. వెంటనే అయితే నేను ఏం చెప్పలేదు. దేవుణ్ణి అయితే చాలా మొక్కుకున్నా. అప్పుడు నా మనసుకి ఏమనిపించిందంటే సంతు అక్కడికి వెళ్తే బాగుండిద్ది అని. అదే మాట సంతుకైతే చెప్పాను. ఇంకా ఎలానో ర్యాపిడో చేసి సంతు అయితే నాకు కొంచెం మనీ ఇచ్చారు కదా, ఆ మనీ తనకిచ్చి వెళ్ళమని చెప్పా.
ఆ
తనేమో నాకు ఇష్టం లేదు అన్నాడు. నేను ఒక్క మాటే అన్నా, జస్ట్ వన్ మంత్ వెళ్ళు, నచ్చకపోతే తిరిగి వచ్చేసే అని. నా మాటకు రెస్పెక్ట్ ఇచ్చి ఇంకా ధైర్యం చేసి అయితే పంజాబ్ వెళ్ళిపోయాడు సంతు.
నెక్స్ట్
నెక్స్ట్ రూమ్ వెతుక్కోవడానికి హెల్ప్ చేయడానికి కూడా ఎవ్వరూ లేరు. బట్ పంజాబీ పీపుల్ అయితే చాలా మంచి వాళ్ళు. సంతు ఫస్ట్ డే వెళ్ళి ఆఫీస్ లో జాయిన్ అయిపోయాక ఆఫీస్ అయ్యాక ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ అక్కడే ఉన్న గురుద్వార్లోకి వెళ్ళి కూర్చుంటే అక్కడ ఒక ఆయన సంతు బ్యాగ్స్ తో ఉండడం చూసి ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి అడిగారు. సంతు ఏమో నేను కొత్తగా వచ్చాను, నాకు రూమ్ కావాలి అని చెప్పి అడిగారు. అప్పటికే నైట్ లేట్ అయిపోవడంతో గురుద్వార్లో ఫ్రీ భోజనం పెట్టించి అక్కడే పడుకోవడానికి ప్లేస్ ఇచ్చారు. నెక్స్ట్ అలా రూమ్ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే ఆయన వాళ్ళింట్లోనే ఒక రూమ్ ఖాళీ చేసి తినకైతే రూమ్ ఇచ్చారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రెంట్. అదే రూమ్ లోకి సంతు అయితే చిన్న గ్యాస్ సిలిండర్, ఒక రెండు మూడు ప్లేట్లు, ఒక గిన్నె అలాంటివి కొనుక్కున్నాడు వంట చేసుకోవడానికి. ఆఫీస్ కి వెళ్లే ముందు అయితే ఏం తినేవాడు కాదు. ఆఫీస్ లో ఆఫ్టర్నూన్ లంచ్ ప్రొవైడ్ చేస్తాడు, అక్కడే తినేసి ఎప్పుడైనా నచ్చితే ఇంటికి వచ్చి వంట చేసుకునేవారు నైట్ టైంకి, లేకపోతే తినేవాడు కాదు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే సంతు అంత కష్టపడడం నేను నా కల్లారా చూసా కాబట్టి ఈ పెళ్లి వద్దు అని ఎంతమంది కన్విన్స్ చేసినా నేను ఒప్పుకోలేదు. యాక్చువల్లీ టూ ఇయర్స్ ఆగమన్న మా ఇంట్లో వాళ్ళు నెక్స్ట్ ఏమనుకున్నారో ఏమో తెలీదు, సరే పెళ్లి చేసేసుకోండి, నెక్స్ట్ ఏమైనా మమ్మల్ని అనొద్దు అని చెప్పేశారు. కానీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ ఇష్టమైతే లేదు.
ఏదో నేను ఇష్టపడుతున్నా అని చెప్పి ఇంక వదిలేశారు అట్లా. మా అమ్మ తప్పించి మిగతా వాళ్ళందరూ ఆ ఇష్టంతోనే నా పెళ్లికైతే ఇంక ఒప్పుకున్నారు. నెక్స్ట్ మా జాతకాలు అవి చూపించడానికి వెళ్ళినప్పుడే మా ఇంట్లో వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే, వయసులో సంతు నాకంటే ఫోర్ మంత్స్ చిన్న. అలా పెళ్లి మాటలు అయితే స్టార్ట్ అయ్యాయి. మార్చ్ లో ఫైనల్ గా పెళ్లి మాటలు స్టార్ట్ అయితే మే థర్డ్ కే పెళ్లి ఫిక్స్ చేసేసారు. మాట నాకు అప్పుడే టెన్షన్ మొదలైంది. ఎందుకంటే ఫైనాన్షియల్ గా హెల్ప్ చేయడానికి ఇప్పుడు ఎవరి పరిస్థితి బాగోలేదు. సో మా పెళ్లి మేమే చేసుకోవాలి. మా అమ్మ నాకు వన్ లాక్ ఇచ్చారు పెళ్లికి. సో లోన్ తీసుకుందాం అనుకున్నాం. ఈ విషయాలన్నీ నేను నెక్స్ట్ చెప్తాను. అసలుకి వన్ అండ్ హాఫ్ మంత్ లో నా పెళ్లి అంటే ఇక్కడ రిఫరెన్స్ పిక్ పెడుతున్నాను చూడండి. నా ఫేస్ నిండా ఇలాంటి మచ్చలు వచ్చేసినాయి. ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి. ఫేస్ ఎంత గలీజ్ గా అయిపోయిందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మీరు వీడియో లైక్ చేస్తే నాకు మోటివేషన్ గా ఉంటుంది. Hope you understand. Next వీడియోలో కలుద్దాం. బాయ్.